తెలంగాణలో కొత్త వాహనాలు కొనుగోలు చేయాలనుకునే వారికి షాక్ తగిలింది. ఇకపై ప్రతి కొత్త వాహనం రిజిస్ట్రేషన్ సమయంలో అదనంగా రహదారి భద్రతా సెస్ చెల్లించాల్సి ఉంటుంది. ఈ మేరకు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి Ponnam Prabhakar శాసనసభలో మోటారు వాహనాల చట్ట సవరణ బిల్లును ప్రవేశపెట్టారు. రహదారి భద్రతను మెరుగుపరచడం, ప్రమాదాల నివారణ కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఎవరెవరు ఎంత కట్టాలి అనేది కొత్త నిబంధనల ప్రకారం ద్విచక్ర వాహనం కొనుగోలు చేసేవారు అదనంగా రెండు వేల రూపాయలు చెల్లించాలి. అలాగే కార్లు కొనేవారు ఐదు వేల రూపాయలు, బస్సులు లేదా లారీల వంటి భారీ వాహనాలు కొనేవారు పదివేల రూపాయలు సెస్ కట్టాల్సి ఉంటుంది. అయితే సాధారణ ప్రజలకు, రైతులకు ఇబ్బంది కలగకుండా ఆటో రిక్షాలు, వ్యవసాయానికి వాడే ట్రాక్టర్లకు ఈ పన్ను నుండి మినహాయింపు ఇచ్చారు. రాష్ట్రంలో ఏటా సుమారు తొమ్మిది లక్షల కొత్త వాహనాలు అమ్ముడవుతున్నాయని, ఈ సెస్సు ద్వారా ప్రభుత్వానికి దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు అదనంగా ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. సరుకు రవాణా చేసే వాహనాలకు సంబంధించి కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఉన్న త్రైమాసిక పన్ను పద్ధతిని రద్దు చేస్తూ దాని స్థానంలో ఏడు పాయింట్ ఐదు శాతం జీవితకాల పన్ను లైఫ్ ట్యాక్స్ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇతర రాష్ట్రాల నుండి తెలంగాణకు వచ్చే పాత వాహనాలపై కూడా వాటి మోడల్ని బట్టి నాలుగు శాతం నుండి ఆరు పాయింట్ ఐదు శాతం వరకు పన్ను వసూలు చేస్తారు. వాహనం కొన్ని మూడేళ్ల లోపు అయితే పన్ను ఎక్కువగా ఉంటుంది. అదే ఆరేళ్ల కంటే పాతదైతే పన్ను శాతం తగ్గుతుంది. ఇప్పటికే కేరళ, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో ఇలాంటి పన్ను వసూలు చేస్తున్నారని మంత్రి పేర్కొన్నారు. డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేసే విధానంపై కూడా కేవలం పన్నులు వసూలు చేయడమే కాకుండా రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు డ్రైవింగ్ లైసెన్స్ జారీ ప్రక్రియను కూడా ప్రభుత్వం కఠినతరం చేస్తోంది. ఇకపై డ్రైవింగ్ నైపుణ్యాన్ని పరీక్షించడానికి కంప్యూటర్ ఆధారిత పరీక్షలను, అత్యాధునిక డ్రైవింగ్ ట్రాక్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. దీనివల్ల సరైన అవగాహన ఉన్నవారికే లైసెన్స్ అందుతుందని ప్రభుత్వం భావిస్తోంది. రోడ్డు భద్రత మాసోత్సవాల ద్వారా ప్రజల్లో అవగాహన కల్పిస్తూనే మరోవైపు మౌలిక మౌలిక సదుపాయాల మెరుగుదల కోసం ఈ నిధులు వెచ్చించనున్నారు.